హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రవ్యాప్తంగా డిసెంబర్ ఒకటి నుండి మారిపోతున్న ఐదు రూల్స్. ఆ వివరాలు అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోలో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. నవంబర్ ముగియనుంది, డిసెంబర్ నెల ప్రారంభం కానుంది. ఈ నెలాఖరుతో అనేక ముఖ్యమైన పనులకు గడువులు కూడా సమీపిస్తున్నాయి. ఈ పనులకు గడువు నవంబర్ ముప్పై. అంతకు ముందే వాటిని పూర్తి చేయడం చాలా ముఖ్యం. కొత్త నెల ప్రారంభం కాగానే కొన్ని విషయాలలోని నియమ నిబంధనలు మారుతూ ఉంటాయి. కొన్ని విషయాలు ఉపశమనం కలిగిస్తుంటే మరికొన్ని ఆర్థికంగా ప్రభావం పడుతుంది. కొత్త నిబంధనలు సాధారణ ప్రజలకు సంబంధించినవే ఉంటాయి. మొదటిది ఏకీకృత పెన్షన్ పథకం గడువు తేదీ. మీరు ప్రభుత్వ ఉద్యోగి అయితే కొత్త యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కు మారాలనుకుంటే మీకు నవంబర్ ముప్పై వరకు సమయం ఉంది. డిసెంబర్ ఒకటి నుండి యూపీఎస్ని ఎంచుకునే ఎంపిక నిలిపివేస్తారు. ఎందుకంటే ఎన్పీఎస్ నుండి యూపీఎస్కి మారాలనుకునే ఉద్యోగులు వెంటనే దరఖాస్తు చేసుకోవాలి. ఈ గడువును మొదట సెప్టెంబర్ ముప్పైగా నిర్ణయించారు, కానీ తర్వాత నవంబర్ ముప్పై వరకు పొడిగించారు. ఇక రెండవది టీడీఎస్ స్టేట్మెంట్ సమర్పించడానికి చివరి తేదీ. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో మీ లావాదేవీలలో దేనిపైనైనా section one ninety four I A, one ninety four I B, one ninety four M లేదా వన్ నైంటీ ఫోర్ ఎస్ కింద టీడీఎస్ తగ్గిస్తే సంబంధిత స్టేట్మెంట్ను సమర్పించడానికి చివరి తేదీ నవంబర్ ముప్పై. సకాలంలో సమర్పించడంలో విఫలమైతే జరిమానాలు, వడ్డీ రెండు విధించవచ్చు. ఇక మూడవది ఎల్పిజి సిలిండర్ ధరలు. ప్రతి నెల మొదటి తేదీ మాదిరిగానే కొత్త ఎల్పిజి సిలిండర్ ధరలు డిసెంబర్ ఒకటిన అమల్లోకి వస్తాయి. నవంబర్ ఒకటిన ఓఎంసీలు పంతొమ్మిది కిలోల వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధరను ఆరు పాయింట్ యాభై వరకు తగ్గించాయి. డిసెంబర్లో ధరలు మరింత పెరగవచ్చు లేదా తగ్గవచ్చు. ఇక నాలుగవది విమాన టికెట్ల ధరల్లో మార్పులు. ప్రతి నెల మొదటి తేదీన ఏటీఎఫ్ ధర కూడా సవరిస్తూ ఉంటుంది. డిసెంబర్లో ఏటీఎఫ్ ఖరీదైనది అయితే విమాన టికెట్లు కూడా పెరగవచ్చు. ఇది చౌకగా మారితే ప్రయాణికులకు కొంత ఉపశమనం లభించవచ్చు. ఇంకా ఐదవది ఐటీఆర్ దాఖలుకు చివరి తేదీ. సెక్షన్ నైంటీ టూ ఈ కింద పత్రాలను సమర్పించవలసిన పన్ను చెల్లింపుదారులకు నవంబర్ ముప్పై కూడా చివరి తేదీ. మీ వ్యాపారం లేదా ఆదాయం అంతర్జాతీయ లావాదేవీలను కలిగి ఉంటే మీరు ఐటీఆర్ దాఖలును ఆలస్యం చేయడం వలన గణనీయమైన నష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. పన్ను పత్రాలను దాఖలు చేసిన, పెన్షన్లను అప్డేట్ చేసిన లేదా ప్రభుత్వ పథకాన్ని ఎంచుకున్న నవంబర్ ముప్పై అన్ని పనులకు సాధారణ గడువు. ఈ గడువు ముగిసిన తర్వాత డిసెంబర్ ఒకటి నుండి చాలా పనులు పనిచేయడం ఆగిపోతాయి. అప్పుడు మీకు జరిమానా విధించవచ్చు.